అందరికీ నమస్కారం. కొన్ని రోజులుగా మనం వాస్తు గురించి చూస్తా ఉన్నాం. ఇంకా బాగా డీప్గా చూడాలి కాబట్టి, అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క నివాస స్థలాన్ని, వాళ్ళ యొక్క గృహాన్ని వాళ్ళు అట్లీస్ట్ మినిమం నాలెడ్జ్తో నిర్మించుకునేటట్లుగా మనం చేయాలి కదా. సో ఆ యొక్క సదుద్దేశంతో మనం గత కొన్ని రోజులుగా మనం వాస్తు గురించి దాదాపు 5 వీడియోల వరకు చేస్తున్నాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ వీడియోగా మనం మన ఇల్లు కట్టుకోవాలంటే మెయిన్గా ఏం కావాలి అంటే డబ్బులు కావాలనొచ్చు, అది కావాలి, ఇది అవంతా కాదు. డబ్బులు ఉన్నా సరే ఫస్ట్ మీరు ఇల్లు నిర్మించుకోవాలంటే ఒక స్థలం అనేది అవసరం కదా. సో కాబట్టి మనం ఏదైనా ఒక గృహాన్ని నిర్మించాలంటే 100% మనకి అక్కడ ఒక స్థలం అనేది అవసరం అనమాట. ఆ స్థలం అనేది ఎలా ఉంటుంది, స్టార్టింగ్ లో సరైనటువంటి ఒక సరిహద్దు లేకుండా ఉంటది అనమాట. సో అలా నాలుగు దిక్కుల్లోనూ సరిహద్దును ఏర్పరిచి ఆ తర్వాత దానికి చుట్టూ గోడ నిర్మించి ఆ తర్వాత దాంట్లో గృహాన్ని నిర్మించినట్లయితే అది ఒక ఇంటి స్థలం లాగా తయారవుతుంది అనమాట. సో ఇలా నాలుగు దిక్కుల్లోనూ హద్దులు ఏర్పరిచినటువంటి ఇంటి స్థలంలో మనం ఇల్లు నిర్మించుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ జాతకానుసారంగా ఇంటి స్థలానికి దోషం ఉంటుందా అంటే దోషం ఉంటుంది ఖచ్చితంగా. జాతకానుసారంగా ఎవరికంత సర్పదోషం ఉందో వాళ్ళ యొక్క అడ్రస్ కనుక్కోవడానికి కూడా మనం ఇంకా సందులు బందులంతా తిరిగి తిరిగి పోతా ఉండాలి. ఒకవేళ ఎవరినైతే వెతుక్కొని వెళ్తున్నాడో ఆ వెతుక్కొని పోయేటటువంటి వ్యక్తి ఎవరిని చూడాలనుకుంటున్నాడో ఆ వ్యక్తికి ఇద్దరికి సర్పదోషంగానే ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ అడ్రస్ ని చాలా ఈజీగా కనిపెట్టేయచ్చు. అలా కాకుండా వెళ్ళేటటువంటి వ్యక్తి బాగుండి ఆ వ్యక్తికి సర్పదోషం ఉండిందంటే వీళ్ళ ఇల్లు ఎత్తుక్కొని వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది సందులో గొంతులో తిరిగి తిరిగి వెళ్ళేటటువంటి పరిస్థితి ఈజీగా కనిపిస్తూ ఉంటది కాబట్టి అంత ఈజీగా కనిపెట్టలేరు అనమాట. అలాగే వాళ్ళ ఇంటి లోపల పోయినామంటే కూడా సరే ఒక గది నుంచి ఇంకొక గదికి వెళ్ళేటప్పుడు ఒక కన్ఫ్యూషన్ అనేది ఉంటుంది. ఏ రూమ్ లోకి వెళ్ళడం, ఏ రూమ్ లో ఉన్నాం మనం, ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా బయటికి పోవాలి తెలియదు అనమాట. సో అలాంటి కన్ఫ్యూషన్ ధోరణి కూడా ఎక్కడ ఉంటదంటే ఈ సర్పదోషం కలిగినటువంటి వాళ్ళ యొక్క గృహ నిర్మాణం అలాగే ఉంటది. వాళ్ళ యొక్క థాట్స్ మొత్తం అలాగే ఏర్పరచుకోవాలనే థాటే ఉంటది అనమాట. చాలా కన్ఫ్యూజ్డ్ గా అంత ఈజీగా వాళ్ళ యొక్క ఇంటి ప్లాన్ అర్థం కాకూడదు అనేటటువంటి మైండ్ సెట్ తో వాళ్ళు ఇంజనీర్ దగ్గర చెప్పి ప్లాన్ తీసుకునేది అలాగే తీసుకుంటా ఉంటారు అనమాట. అలా కాకపోతే చాలా ఇరుగ్గా ఉంటది అనమాట. వెళ్ళడానికి కూడా మనం చాలా ఇరుకైన సందుల్లో వెళ్ళేటట్టు, లేకపోతే ఇంటి లోపల కూడా చాలా ఇరుకు ఇరుగ్గా ఉండేటటువంటి పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే అది సర్పదోషం కలిగినటువంటి జాతకుడు ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు పైన నిర్మించినటువంటి గృహం ఎలా ఉంటదంటే ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంటది అనమాట. నెక్స్ట్ మనం కట్టుకునేటటువంటి స్థలానికి దోషం ఉంటదంటే ఖచ్చితంగా ఉంటది. చాలా సెన్సిటివ్ గా వెళ్ళి డీప్ గా చూస్తే లోపలికి 100% దోషం అనేది ఉంటది అనమాట. ఇల్లు కట్టడానికి ముందు, హద్దులు ఏర్పరచడానికి ముందు ఆ ప్లేస్ ఏమంటారంటే శల్యము అంటారనమాట. ఆ శల్యం అనేది హద్దులు ఏర్పరిచిన తర్వాత అక్కడ ఇల్లు కట్టేటప్పుడు అక్కడ ఉన్నటువంటి శల్యం అంటే భూమి లోపల ఉన్నటువంటి ధాతువులు, అంటే నార్మల్ గా చెప్పేది ఏంటంటే మనుషుల యొక్క ఎముకలు కానీ లేకపోతే జంతువుల యొక్క కళేబరాలు కానీ లోపల ఉన్నట్లయితే అది కూడా శల్యంగానే తీసుకుంటారు. అలా కాదనమాట. ఇక్కడ బేసిక్ ఏంటంటే ఉన్నటువంటి ధాతువులు అంటే ఉన్నటువంటి మూలకాలు, అవి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటివిగా ఉండొచ్చు, నెగిటివ్ ఎనర్జీ ఇచ్చేటివిగా ఉండొచ్చు అనమాట. ఏదైనా సరే లోపల ఉన్నటువంటి ఈ ధాతువుల్ని శల్యం అంటారనమాట. సపోజ్ ఇక్కడ నెగిటివ్ గా శల్యం ఉండిందంటే ఎలా ఉంటదంటే పరిస్థితి, ఆ ప్లేసెస్ లో మాత్రమే 100% హత్యలు జరుగుతూ ఉంటది అనమాట. ఇప్పుడు ఒకరిని చంపుతా ఉన్నారంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తి పడిపోయినటువంటి ప్లేస్ కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి శల్యం నెగిటివ్ ఎనర్జీనే ఉంటది అనమాట. లేదా నెగిటివ్ ధాతువులు ఉన్నటువంటి శల్యం కలిగినటువంటి గృహాలలో అత్యాచారాలు జరుగుతూ ఉంటది. ఈజీగా సంబంధం లేనటువంటి వాళ్ళు ఇళ్లలో దూరి స్త్రీలను మానభంగం చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటది. ఇది కూడా ఒక రకంగా శల్యానికి కారణం అనమాట. నెక్స్ట్, ఆ ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళు మత్తు పదార్థాలకు వీటికంతా బానిసలు కావడం, డ్రగ్స్ కి వీటికంతా అడిక్షన్ కావడం, ఇలాంటి పరిస్థితులు చూడొచ్చు మనం. లేదా నెగిటివ్ శల్యం కలిగినటువంటి ప్లేసెస్ లో నిర్మించినటువంటి ఇళ్లలో ఉండేటటువంటి వాళ్ళు లేదా వాళ్ళ యొక్క ఆస్తులను లేకపోతే నగలను వస్తువులను ఈజీగా ఇంకొకరు దొంగతనం చేయడము, దోపిడీ చేయడము ఇలాంటివంతా కూడా జరుగుతూ ఉంటది. ఇవంతా దేన్ని బేస్ అయ్యి జరుగుతూ ఉందంటే అక్కడ కింద ఉన్నటువంటి ఆ ధాతువులు నెగిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడం వల్లనే, ఆ శల్యం వల్లనే ఇవంతా జరుగుతూ ఉంటది అనమాట. కాబట్టి ఇలాంటి ప్లేసెస్ దోషపూరితమైనటువంటి ప్లేసెస్ అన్నమాట. అంటే ఈ శల్యం అనేటటువంటి ధాతువు గురించి మాట్లాడుతున్నాం కదా, సో ఈ ధాతువుల యొక్క ఎనర్జీ చాలా దూరం వరకు వ్యాపించి ఉంటది అనమాట. అది కొన్ని కిలోమీటర్ల వరకు మనం దాని యొక్క వ్యాప్తిని చూడొచ్చు అనమాట. ఈ నేల యొక్క శల్యం గురించి తెలుసుకోవాలంటే, ఆ నేల యొక్క శక్తి గురించి తెలుసుకోవాలంటే దాని యొక్క వాసన బట్టి ఈజీగా మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇలా దాని యొక్క స్మెల్ ను బేస్ చేసి కనిపెట్టేటటువంటి ఆ నేలను పరిశీలించేటటువంటి వ్యక్తిని ఏమంటారంటే శల్యుడు అంటారు అనమాట. ఆయన దాంట్లో చాలా నిపుణత్వం కలిగి ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా స్మెల్ చూసే దాన్ని ఈజీగా చెప్పగలడు అనమాట. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇక్కడ ఒక హత్య జరిగింది, ఇప్పుడు ఎవరు చూడలే, సీసీటీవీలో దాన్ని క్యాప్చర్ చేయడానికి అవకాశం లేదు. కానీ పురాతనం నుంచే మనం వాడుతునేటటువంటిది ఏదంటే కుక్కలను వాడుతూ ఉంటారనమాట. అంటే వాటికి గృహణ శక్తి ఎక్కువ, అంటే వాసన చూసేటటువంటి శక్తి ఎక్కువ కాబట్టి వాటికి అవి చాలా ఈజీగా హత్య చేసినటువంటి వ్యక్తి ఎవరు ఎగ్జాక్ట్గా అనేది వాసన చూస్తానే ఈజీగా కనిపెట్టగలదు అనమాట. ఎలా కనిపెట్టగలదు అంటే ఈ శల్యం యొక్క శక్తి వాసన ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు కాబట్టి దాని వ్యాప్తిని ఈ కుక్కలు చాలా ఈజీగా క్యాచ్ చేయగలదు అనమాట. ఆ శల్యానికి కారణమైనటువంటి ఆ ఎనర్జీని, గృహణ శక్తిని అంటే వాసన ద్వారా ఇది కుక్క చాలా ఈజీగా పసిగట్టగలదు కాబట్టి వాడు ఎక్కడ పోయి దాక్కున్నా సరే ఈజీగా పట్టగలుగుతున్నాం అనమాట. అంటే శల్యానికి అంత పవర్ ఉంటుంది అనమాట. సో ఒక నెగిటివ్ని ఇక్కడ జరిగిన విషయాన్ని ఎక్కడో దాక్కుని ఉన్నా సరే ఆ ఎనర్జీ వాటితో పాటే ఉందన్నమాట. ఆ స్మెల్ వాటితో పాటే ఉంది. ఎనర్జీ అనేది ఏ రూపంలోనో చూడొచ్చు, కాంతి రూపంలో చూడొచ్చు, వర్ణ రూపంలో చూడొచ్చు, అంటే రంగుల రూపంలో చూడొచ్చు, హీట్ ఎనర్జీగా చూడొచ్చు, స్మెల్ ఎనర్జీగా చూడొచ్చు. ఎలా అయినా మొత్తం ఉండేది శక్తిమయ ప్రపంచం ఇది. సో టోటల్ గా ఉండేదంతా శక్తితోనే ఉంటది. ఈ శక్తిని మనం సృష్టించలేము, నాశనం చేయలేము. ఒక రూపం నుంచి ఇంకొక రూపానికి మార్చుకోవడం మాత్రమే దీంట్లో ఉండేటటువంటి చాయిస్ కాబట్టి. సో అలా ఈ ఎనర్జీ అనేది నెగిటివ్ రూపంలో ఎవరైతే హత్య చేసినాడో, ఎవరినైతే చంపినాడో ఆ చంపిన వ్యక్తి కంపల్సరీ ఆడున్నా సరే ఇది వాసన ద్వారా కనిపెడుతుంది అనమాట. ఇలా స్మెల్ ద్వారా ఆ శల్యాన్ని ఈజీగా గుర్తించవచ్చు. అంటే ఇక్కడ ఎముకలు, రక్తం ఇవి మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి ధాతు ఆ ప్లేస్ లో ఆ విషయం జరగడానికి ఇది సూటబుల్ గా పనికొచ్చింది అనమాట. సో దీన్నే యాక్చువల్ గా శల్యం అని చెప్తా ఉన్నారు. అందుకే మహాభారతంలో కూడా సరే శ్రీకృష్ణుడు రథసారథి, ఆయన్ని శల్య అని కూడా అంటారు. ఎందుకంటే ముందే జరగబోయేటటువంటి విషయాలను ఆయన గుర్తించగలిగినాడు కాబట్టి, గుర్తించగలడు కాబట్టి ఆ పేరు ఆయనకు వచ్చిందనమాట. మహాభారత యుద్ధంలో గెలవబోయేది, గెలిచేది పాండవులు అనేది ఆయనకి 100% తెలుసు కాబట్టి ఆయన శల్యుడు అనే పేరు ఆయనకు ఉందన్నమాట. ఇలా మనం నిర్మించబోయేటటువంటి ఆ గృహం యొక్క ఇంటి స్థలాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత, అంటే దానికి స్థల దోషం ఏమైనా ఉందా లేదా చూసుకోవాలి. తర్వాత వీళ్ళ జాతకంలో సర్పదోషం ఏమైనా ఉందా కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఈ ఈవెంట్స్ అంతా అయిపోయిన తర్వాత చేయాల్సింది ఏంటంటే ఆ స్థలం యొక్క పొడవు వెడల్పుని తీసుకునేసి రెండింటిని గుణించాలన్నమాట. గుణించిన తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క కొలతని 8.03తో భాగించాలన్నమాట. సో ఇలా భాగిస్తే ఏమవుతుందంటే శేషం అనేది వస్తుంది అనమాట. సో ఆ శేషం ఎంత తెలియజేస్తా ఉందో ఆ శేషాన్ని బట్టి అది ఎలాంటి ఆయం కలిగినటువంటి స్థలం అనేసి నిర్ణయించవచ్చు అనమాట. ఇలా 8 రకాల స్థలాలు వాస్తుశాస్త్రంలో మన పూర్వీకులు ఇచ్చినటువంటిది దాదాపు అష్టాయములు కలిగినటువంటి స్థల విభజన చేసి పెట్టండి. సో దాన్ని బేస్ చేసి ఆ ప్లేస్ లో నివసించేటటువంటి వ్యక్తుల యొక్క అవసరాలు ఏంది, వాళ్ళ యొక్క కోరికలు ఎలా ఉంటది, వాళ్ళ మైండ్ సెట్ ఎలా పనిచేస్తూ ఉంటది, వాళ్ళు దేన్ని డిపెండ్ అయిపోతా ఉంటారు, వాళ్ళ జీవిత విధానం ఎలా ఉంటది, వాళ్ళ ఆయుష్ ఎలా ఉంటది, ఆరోగ్యం ఎలా ఉంటది, ధనము, అంతస్తు, కీర్తి, ప్రతిష్టలు, ఇలా ప్రతి దాన్ని మనం ఆ శేషాన్ని బట్టి క్యాల్కులేట్ చేయొచ్చు అనమాట. అంటే ఆ పొడవు వెడల్పు తీసుకునేసి దాన్ని 8.03తో భాగిస్తే వచ్చేటటువంటి శేషం టోటల్ గా ఆ స్థలం యొక్క ఆయాన్ని తెలియజేస్తుంది అనమాట. ఆయము అంటారు దాన్ని. ఓకే, సో ఇది మొత్తం టోటల్ గా 8 ఉంది. సో ఇది 1 by 1 చూద్దాం ఎలా ఉంటది అనేది. ఇది చాలా యూస్ అవుతుంది, చెక్ చేయండి ప్రాపర్ గా, 100% ఇది పని చేస్తా ఉంది. సో ఇవంతా చాలా వైటల్ ఈవెంట్స్, చాలా సున్నితమైన విషయాలు, చాలా ప్రాక్టికల్ గా చూడండి, అర్థమవుతుంది మీకే. సో ఈ ఆయములు అనేది మొత్తం 8 రకాలుగా ఉంది. ఒక్కొక్కటి మనం స్పెసిఫిక్ గా చూద్దాం ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూస్తే మీకు ఏది అవసరం ఏది అవసరం లేదనేది చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో ప్లస్ ఉంది మైనస్ ఉంది అనమాట. సో దానికి సంబంధించినటువంటి విషయాలు అలా చేయాలి. ఆ బేస్ లో స్టార్టింగ్ నుంచే చూసేటప్పుడే క్లారిటీగా చూడండి అనమాట. సో మొదటిది వచ్చి ధ్వజాయం అనమాట, రెండవది వచ్చేసి ధూమాయము, మూడవది వచ్చి సింహాయము, నాలుగవది స్వానాయము, ఐదవది వృషభాయము, ఆరవది కరాయము, గజాయము, ఐదవది కాకాయం. సో ఇలా 8 రకాలుగా డివైడ్ చేస్తున్నారు. సో ఇది మొత్తం అనిమల్స్ బేస్ లోనే దీన్ని వర్గీకరించున్నారు అనమాట. సో ఇది లోపల ఉండేటటువంటి రూట్ ఇదే అనమాట. కాకపోతే ఏంటంటే వీటిని బేస్ చేసి శేషం ఇలా 1 2 3 4 5 6 7 8 వస్తే ఎలా ఉంటుంది, 9 అనేది ఇక్కడ శేషంగా రాదు కాబట్టి 1 to 8 వరకు మాత్రమే ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్ లో వీళ్ళు రెడీ చేస్తున్నారు అనమాట. ఇక్కడ 0కి 9కి ప్రమేయం లేదనమాట. సో కాబట్టి మనం కట్టుకునేటప్పుడే వచ్చేసి ఈ 8 సంఖ్యలో శేషం వచ్చేటటువంటి స్థలాలనే మాక్సిమం వచ్చేసి కట్టుకునే పరిస్థితులు ఉంటుంది. తెలిసినా తెలియకపోయినా సరే మాక్సిమం వీటిలోనే ఉంటది అనమాట. సో ఎవరెవరి జాతకానికి తగినట్టుగా వాళ్ళకు ఒకవేళ వాస్తు దోషం కంపల్సరీ ఉండే తీరాలి అనే ఒక పరిస్థితి ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటిలో నెగిటివ్ గా ఉండేటటువంటి ఆయంలోనే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారనమాట. ఎవరికైనా బాగుంటుంది డిఫాల్ట్ గానే వాళ్ళు పాజిటివ్ కట్టుకుంటారు. లేదు ఎవరిదెవరైనా తెలుసుకొని మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, దాన్ని మళ్ళీ క్లియర్ చేసుకోవాలనుకునేటటువంటి యోగం ఉండేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాస్తు నిపుణుల దగ్గర ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళు దాన్ని సరిదిద్దుకోవడము, మార్పు చేసుకోవడము జరుగుతూ ఉంటుంది అనమాట. అటని మార్పు చేయాలనేసి గోడలు కొట్టడం, కిటికీలు పగలగొట్టడాలు ఇలాంటి పనులంతా చేయకూడదు అనమాట. ఎందుకంటే ఇల్లు అనేది శరీరం లాగానే ముందే చెప్పినా నేను. సో మనకు కళ్ళు బాగలేదు, పిల్లి కళ్ళు, లేకపోతే కళ్ళు ఏదైనా డిఫెక్ట్ ఉంది అనేసి వెంటనే దాన్ని కట్ చేసి తీసేసేయలేం కదా. సో అలాగే ఒక్కసారి ఇంటిని నిర్మించిన తర్వాత ఆ ఇంటికి కూడా సరే కంపల్సరీ ప్రాణం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దీని గురించి అంతా నెక్స్ట్ నెక్స్ట్ మాట్లాడతాం. ఒక స్థలానికి, ఒక ఇంటికి ఆయుష్ ఎంతకాలం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, దీన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి ఎలా అంతా చేయాలి, ఎలాంటి విషయాలు చేస్తే మళ్ళీ ఆయుష్ ఇంక్రీజ్ అవుతుంది, ఇవంతా ఉందన్నమాట. సో ఇవంతా నెక్స్ట్ నెక్స్ట్ మనం చూద్దాం. ఫస్ట్ అయితే ఆ స్థలం, ఇంటి స్థలం ఎలాంటి కొలతలతో ఉంటే అది ఒక మంచి ఆయంగా తీసుకుంటారు అనేది మాత్రమే చూద్దాం. దీనికి కఠినమైనటువంటి పదాలు ఎంత ఏం అవసరం అనమాట. ఓకే, సింపుల్ గా అందరికీ అర్థమయ్యేటట్టు సాధారణమైన భాషలో వాడేటటువంటి పదాలనే వాడి మనం చెప్పాలి. ఆయం అంటే ఏమని చెప్తున్నాం, ఇంటి స్థలం గురించి చెప్తా ఉన్నాం. ఓకే, సో దీంట్లో మొట్టమొదటి అయినటువంటి ఆయం ఏదంటే ధ్వజాయం అనమాట. సో అంటే ఇంటి స్థలం యొక్క పొడవు, వెడల్పు ఈ రెండు గుణించి దాన్ని 8.03తో భాగిస్తే శేషం 1 వచ్చినట్లయితే అది ధ్వజాయం కిందకి వస్తుంది అనమాట. బేసిక్ గా ఉండేది. సో అది మీరు పొడవు పెంచుకోవచ్చు, వెడల్పు పెంచుకోవచ్చు, పొడవు తగ్గించవచ్చు, వెడల్పు తగ్గించవచ్చు, what ever it ఏమైనా ఉన్నాయి. మొత్తానికైతే పొడవు వెడల్పు యొక్క కొలతలను గుణించి దాన్ని 8.03తో భాగించినట్లయితే వచ్చేటటువంటి శేషం 1 వచ్చిందంటే అది 100% ధ్వజాయము అంటారనమాట. దీన్ని సూచించేటటువంటి పక్షి గరుడ పక్షి అనమాట. సో ఈ ఆయానికి అధిపతి ఎవరంటే గరుడ పక్షి. సో ఇలాంటి ఆయం కలిగినటువంటి ఇంట్లో నివసించేటటువంటి వ్యక్తులకి చాలా గొప్ప ఉన్నతి అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట. మంచి ఫ్యూచర్ అనేది, బ్రైట్ ఫ్యూచర్ అనేది వీళ్ళకి చాలా ఈజీగా ఏర్పడుతుంది. ఎవరికంత ఉన్నతి లేదు, నేను అడుక్కు తింటా ఉన్నా, కష్టపడతా ఉన్నా అనుకునే వాళ్ళు ఇలాంటి ఆయం కలిగినటువంటి ఒక ఇంటి స్థలాన్ని ఎంపిక చేసుకునేసి దాంట్లో గృహ నిర్మాణం చేసినట్లయితే, ఆ గృహంలో వసించినట్లయితే వీళ్ళకి ఖచ్చితంగా ఒక ఉన్నతి లభిస్తుంది. లేదు ఒక మంచి గౌరవవంతమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు సమాజంలో, వాళ్ళకి మంచి గుర్తింపు కలగాలి. సో అలాంటి వాళ్ళు కూడా సరే ఇలా ఈ ధ్వజాయంలో మనం ఇల్లు కట్టించినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్థితిగతికి తగినటువంటి ఒక గౌరవం, మర్యాద, రెస్పెక్ట్ అనేది ఆటోమేటిక్గానే ఈజీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ ధ్వజాయంలో నివసించేటటువంటి వ్యక్తులకు మంచి కీర్తి ప్రతిష్టలు అనేది ఆటోమేటిక్గానే వస్తుంది అనమాట. అంటే ఆ ఇంట్లో నివసించేటటువంటి పిల్లలకు కావచ్చు, ఇంటి యజమాని కావచ్చు, యజమాని యొక్క భార్య కావచ్చు, వీళ్ళకి అందరికీ కూడా సరే మంచి రెస్పెక్ట్, కీర్తి ప్రతిష్టలు అనేది చాలా ఈజీగా మనం చూడొచ్చు అనమాట. చాలా మంది ఏంటంటే రాజకీయాల్లో వీటిలంతా కూడా ఉంటారు. వీళ్ళకి పదవులు మంచి సరైనటువంటి పదవులు రాకుండా పోవచ్చు, లేదా గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత పదవులు అధిరోహించాలనేసి ఒక ఆశ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి కూడా సరే ఇలాంటి గృహం వాళ్ళు నిర్మించుకుని వీటిలో నివసించినట్లయితే వాళ్ళు ఉన్నత పదవులు అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ పెద్ద పెద్ద కంపెనీల్లో సలహాదారులుగాను, అడ్వైసర్స్ గాను వీళ్ళు ఈజీగా పనిచేయవచ్చు. లేదు ఒక రాజకీయ పార్టీలో ఉన్నారు, వీళ్ళు అక్కడ మంత్రి పదవుల్లో చాలా ఈజీగా కూర్చోవచ్చు అనమాట. అంటే సెకండ్ పొజిషన్ లో రాజుకు తర్వాత ఉన్నటువంటి స్థానంలో ఉన్నటువంటి పదవులు ఏదైనా ఉండొచ్చు. సో వాటిల్లో వీళ్ళు చాలా ఈజీగా కూర్చోవచ్చు. అలాంటి ఒక విషయాన్ని ఈ ధ్వజాయంలో ఇల్లు కట్టినటువంటి వాళ్ళు నివసించేటటువంటి వాళ్ళకి చాలా ఈజీగా రావడాన్ని మనం కళ్ళారా చూడొచ్చు. అట్ the same time మీరు చూసినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు మాక్సిమం ఈ ధ్వజాయంలోనే ఇల్లు కట్టుకుంటారు. నెక్స్ట్ ఈ క్యాషియర్ పని చేసేటటువంటి వాళ్ళు, ఆడిటర్ పనిచేసేటటువంటి వాళ్ళు, బ్యాంకుల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, లేదా ఇలాంటి ఉద్యోగాలు స్థిరపడాలనుకునేటటువంటి వాళ్ళు ఈ ధ్వజాయంలో ఇల్లు కట్టుకోవడం శ్రేష్టం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్నటువంటి ఆ విషయం 100% నెరవేరుతుంది అనమాట. ఈ ధ్వజాయం ఏం చేస్తుంది అంటే అన్ని రకాలుగా ధనానికి మంచి సపోర్ట్ ఉంటుంది అనమాట. డబ్బు పరంగా, ఆర్థిక పరంగా ఒక పెద్ద సపోర్ట్ ఇచ్చేస్తుంది. చేసినటువంటి పనులంతా 100% వీళ్ళకి ఒక విజయాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది సకల విధాల మంచిని ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆయం కలిగినటువంటి స్థలం అనమాట. సో కాబట్టి ధ్వజ అనేది చాలా familiar. At the same time ఇక్కడ వచ్చేటటువంటి ఒక చిక్కు ఏంటంటే మత మార్పిడి చేసుకోవాలనేటటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంటుంది వీళ్ళ లోపల. ఇన్ డెప్త్ డీప్గా చూసినట్లయితే మత మార్పిడి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. చాలా మంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఈరోజు మతాలు మారిపోవడాన్ని మనం చూస్తూ ఉంటాం అనమాట. ఓకే, సో అలాంటి పరిస్థితిని కూడా ఇది ఇచ్చేటటువంటి ఒక ఈవెంట్ ఈ ధ్వజాయంలో కంపల్సరీ ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సరే వెంటనే సంతాన భాగ్యాన్ని కల్పించేటటువంటి ఒక ఆయంగా ఇది బాగా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో సంతాన విషయంలో కూడా ఇది చాలా ప్లస్ఫుల్ గానే ఉంటుంది, కానీ సంతానానికి నెగిటివ్ షాడో అయితే ఈ ధ్వజాయం అనేది ఇవ్వదన్నమాట. సో దీంట్లో చాలా క్లారిటీగా ఉండొచ్చు. ఓకే, సో ఈ విధంగా ఈ ధ్వజాయం అనేది పనిచేస్తూ ఉంటది అనమాట. ఓకే, నెక్స్ట్ రెండవది చూసినట్లయితే ధూమాయం అనమాట.